హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel vijaykiran home. అందరూ ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నాను. మన ఛానల్ 15K cross అయింది కదా, చాలా హ్యాపీగా ఉంది. సో నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదములు. Thank you so much అండి. అలాగే ఇక్కడ నేను లక్ష్మీదేవిని చక్కగా అలంకరించుకొని పూజనైతే చేసుకున్నాను. లక్ష్మీదేవికి నేను ప్రతి బుధవారము శుక్రవారము ప్రత్యేకంగా అలంకరించుకొని చక్కగా పువ్వులు దండ కుచ్చుకొని, అలాగే నైవేద్యం ఇక్కడ వచ్చేసి నేను పాలు అరటిపళ్ళు పెట్టుకున్నాను. అలాగే లక్ష్మీదేవికి బెల్లం ముక్క కూడా పెడితే చాలా మంచిది. ఒక్కొక్క వారం అలాగా, ఒక్కొక్క వారం ఇలాగా నేను పూజ చేసుకుంటాను. నందివర్ధనం పువ్వులు అలాగే గులాబీలు చామంతులతో చక్కగా తల్లిని నిండుగా అలంకరించుకొని ధూపం దీపం నైవేద్యం అన్నీ సమర్పించుకున్నాను. అసలు లక్ష్మీదేవికి ఎందుకు పూజ చేయాలి ప్రతిరోజు అంటే, లక్ష్మీ ఎవరికి వద్దండి, అందరికీ కావాలి కదా. శ్రీ మహాలక్ష్మీదేవి అన్ని లోకాలకు సర్వమంగళకారిణి, అలాగే కోర్కెలు తీర్చే కల్పవల్లి, దారిద్ర్య నాశిని. ముందు దరిద్రం అనేది మన ఇంటికి ఉండదు అసలు. లక్ష్మీదేవిని చక్కగా మనము నిండు మనసుతో ప్రశాంతంగా చక్కగా లక్ష్మీదేవికి మనం ఉన్న దాంట్లో చక్కగా అలంకరించుకొని చక్కగా పూజ చేసుకుంటే సిరి సంపదలకు అస్సలు అస్సలు లోటు ఉండదు. నేనైతే పూర్తిగా నమ్ముతాను. సిరి సంపదలు బాగా కలగాలంటే మనం కొన్ని సూత్రాలు తప్పక పాటించాలి. మనం ప్రతిరోజు ఉదయం సాయంత్రం దీపారాధన చేయటం వల్ల దరిద్రం మన ఇంటి దరిదాపులకు కూడా రాదు. మనకు బాగా ఆర్థిక ఇబ్బందులు ఉన్నట్లయితే నోరు లేని మూగజీవాలకు అలాగే రోజు ఏదో ఒక ఆహారం మనం పెడితే చాలా మంచిది. అంటే మనం పాలు ఇచ్చే ఆవులు కానీ అలాగే కుక్కలకు కానీ మనం ఏదైనా ఆహారం పెడితే అది మనకి కొంచెం మంచిగా ఉంటుందని నా ఉద్దేశం. అందుకని చెప్పి దగ్గరలో ఏ ఆవులు ఉన్నా కూడా, ఆవులు మన ఇంటికి వచ్చినా కూడా ఏదో ఒక మంచి ఆహారాన్ని పెట్టామనుకో చాలా మంచిది, ఆర్థిక ఇబ్బందులు ఉండవని నాకు అంటే నేను అలా చేస్తానన్నమాట. చాలా మంచిది. అందుకే లక్ష్మీదేవిని మనం నిత్యం చక్కగా మనం పూజ చేసుకుంటే చాలా మంచిది. అలాగే ప్రతి శుక్రవారం తులసి పూజ చేస్తే కూడా ఇంకా మంచిది. ఇలా చేయడం వల్ల మనకి చక్కగా సిరి సంపదలు అనేవి వస్తాయి. పరిశుభ్రత అలాగే పవిత్రత ఉన్న చోటే లక్ష్మీదేవి ఉంటుంది. అలాగే గడపకు అంటే ద్వారబంధానికి ఎప్పుడు నిత్యం పసుపు కుంకుమలు ఉంటాయో ఆ ఇల్లు శుభప్రదంగా కనిపిస్తుంది. చక్కగా లక్ష్మీదేవి పరిశుభ్రత ఎక్కడ ఉంటుందో అక్కడే ఉంటుంది కదండి.
అంటే అలాగే మన ఇంట్లో కూడానండి మనం చీటికి మాటికి గొడవలు పడడం, గట్టిగా అరవడం, చిన్న విషయాలకి అబద్ధాలు, చిన్న చిన్న విషయాలకి అబద్ధాలు చెప్పడం అలాంటివి చేస్తే కూడా లక్ష్మీదేవి అస్సలు ఉండదండి. ఎందుకంటే ధర్మాన్ని ఎక్కడ మనం పాటిస్తామో, ధర్మం ఎక్కడ ఉంటుందో లక్ష్మీదేవి అక్కడ ఉంటుంది. మనం ఏది ఇతరులకి ఇస్తే, మనం మంచి ఇస్తే మంచే వస్తుంది, మనం చెడుగా అనుకుంటే చెడే మనకు వస్తుందండి. అందుకే ఎప్పుడు మనం ప్రశాంతంగా చక్కగా మనకి ఉన్న దాంట్లోనే లక్ష్మీదేవిని చక్కగా మనం పూజ చేసుకుంటే అంతా మంచిగా జరుగుతుందని నేను నమ్ముతున్నాను. నాకు తెలిసిన కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇప్పుడు చూపిస్తున్న వీడియో అయితే 1 మంత్ బ్యాక్ అండి ఈ పూజ చేసుకున్నాను. అప్పుడు అప్లోడ్ చేయలేకపోయాను వీడియో, ఇప్పుడు పెడుతున్నాను. అది అంటే లక్ష్మీదేవికి నేను ప్రతి బుధవారం శుక్రవారం చక్కగా నైవేద్యం, అలాగే నిండుగా ధూపం, 2 పూట్ల ధూపం కూడా ఇంట్లో వేసుకుంటే ఇంకా దుష్టశక్తులు ఏవి మన ఇంటిలోకి రావు. అలాగే ఎవరి దుష్టశక్తి కళ్ళు అనేవి మన ఇంటి మీద పడవు. అంత ప్రశాంతంగా మనం చక్కగా హ్యాపీగా ఉంటాము. అలాగే ఆరోగ్యం బాగుంటుంది. ముందు మనకు ఆరోగ్యం బాగుంటే కదండి ఏదైనాను. అందువల్ల 2 పూటలు ఇంట్లో మంచిగా సాంబ్రాణి పొగ వేసుకున్నా కూడా చాలా మంచిది. నాకు తెలిసిన విషయాలు మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. ఇందులో ఏమైనా తప్పుగా మాట్లాడినట్లయితే కామెంట్ చేయండి. లక్ష్మీదేవిని అయితే చక్కగా ఇక్కడ మందారాలతో అలంకరించుకున్నాను. ఇక్కడ బెల్లం ముక్క కూడా నైవేద్యంగా పెట్టుకున్నాను. ధూపం దీపం నైవేద్యం అన్నీ వేసి అమ్మవారిని నేను ప్రతి బుధవారం శుక్రవారం ప్రత్యేకంగా పూజ చేసుకుంటాను. సో ఆ లక్ష్మీదేవి ఆశీస్సులు మనందరిపై ఎప్పుడూ ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొకసారి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదములు. ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నా వీడియోస్ మీకు వస్తాయి నోటిఫికేషన్. ఓకేనండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.